శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయి శతజయంతి వేడుకలకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఉండేందుకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఒక్కొక్కసారి అనుకోకుండా ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. ఇలాంటి సంఘటన పుట్టపర్తిలో జరిగింది. ఏం జరిగిందో ఒకసారి మీరే చూడండి. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఓ మహిళ లిఫ్ట్లో చిక్కుకొని 2 గంటల పాటు నరకం అనుభవించారు. శ్రీ సత్యసాయి శతజయంతి వేడుకలకు పశ్చిమ బెంగాల్ నుంచి దీపా భట్టాచార్య భక్తురాలు పుట్టపర్తికి చేరుకున్నారు. ఆ ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్ నుంచి దిగుతున్న సమయంలో లిఫ్ట్లో చిక్కుకుపోయారు. పవర్ కట్ కారణంగా లిఫ్ట్ ఆగిపోవడంతో ఆమె తీవ్రంగా భయాందోళనకు గురయ్యారు. సహాయక సిబ్బంది అక్కడికి చేరుకున్నప్పటికీ విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఆమెను బయటికి తీసేందుకు నానా ఇబ్బందులు పడాల్సి వచ్చింది.
2 గంటల పాటు లిఫ్ట్లో చిక్కుకున్న భట్టాచార్య కన్నీళ్లే మిగిలాయి. ఒకవైపు కరెంట్ రాకపోవడంతో భక్తురాలు బాధలు అంతా ఇంతా కాదు. సిబ్బంది కూడా ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. చివరకు కరెంట్ రావడంతో 2 గంటల తర్వాత ఆమెను సురక్షితంగా బయటకు తీసుకురావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అపార్ట్మెంట్ నిర్వాహకులు తగు జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రాణాలకే ముప్పు జరిగేదని ఆ ప్రాంతవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.